హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజైతే మీ అందరితో పాటు నేను మరొక వ్లాగ్ అయితే షేర్ చేయబోతున్నానండి. ఇది వచ్చేసి మార్నింగ్ అనమాట. టైం వచ్చేసి 7:30 అట్లా అవుతుంది. సో ఇంట్లో చూపిస్తున్నాను అనమాట, వర్క్స్ ఇలా ఉన్నాయని చెప్పేసి. ఏంటి ఇంత మెస్సీ ఉంది అనుకోవద్దు, ఎందుకంటే కొంచెము ఇంట్లో పనులు ఎక్కువ ఉన్నాయండి. అండ్ మీకు తెలిసిందే కదా, ఒక 3-4 డేస్ నుంచి నాకు కొంచెం హెల్త్ కూడా బాగాలేదు. ఈ రోజే కొంచెం యాక్టివ్ అనిపించింది, ఇంకా స్టార్ట్ చేసేసాను అనమాట వర్క్ చేయడం. నైట్ నుంచే ఇంకా బ్లౌజెస్కి స్టోన్ పెట్టడం ఇవన్నీ కొంచెం రెస్ట్ తీసుకున్నాను, ఎందుకంటే నెక్తో కొంచెం వంచుకొని చేస్తూ ఉంటాం కదా, సో దానివల్ల పెయిన్ ఎక్కువైపోద్దని చెప్పేసి ఈ పనులన్నీ ఏం పెట్టలేదు. సో నైట్ నుంచి ఇంకా మెల్లిగా అన్నీ చేసుకుంటూ వస్తున్నాను అనమాట. ఇవన్నీ నైట్ స్టోన్ ఫిట్టింగ్ చేసేసి అట్లా డ్రై చేసేస్తాను. సో అలా చేయడం వల్ల ఏంటంటే నైట్ పెట్టుకుంటే స్టోన్ అనేది మనకి బాగుంటుంది. అప్పటికప్పుడు పెట్టి అప్పటికప్పుడు ఇచ్చేస్తే కొంచెం పాడైపోతాయి అన్నమాట, పక్కకి వెళ్ళిపోవడం అలాగా ఫినిషింగ్ పోతుంది. సో వీటన్నింటికి నైట్ 4 ఉంటే 4కి బ్లౌజెస్ స్టోన్ పెట్టేశాను. ఇంక ఇవి ఈ రోజు అయితే డెలివరీ వెళ్ళిపోవాలండి. అండ్ ఇవన్నీ Mamaearth products అనమాట. కొన్ని కొన్ని వాటిని కూడా కొంచెం వీడియోస్ అవి షూట్ చేయాలంటే ఈరోజు ఏం చేయాలి ఏంటి అనేది అన్నీ సపరేట్ చేసి పెట్టుకుంటూ ఉన్నాను. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నా నెక్స్ట్ పని అయితే అది. ఇంకా మార్నింగ్ అయితే చెప్పాను కదా, ఈరోజు కొంచెం యాక్టివ్గా అనిపించేసరికి మొత్తం క్లీనింగ్ పెట్టేసుకున్నాం అనమాట. పార్కింగ్ ఏరియా, అలాగే ఇక్కడ బయట కూడా మొత్తం రోడ్ మొత్తం చిమ్మేసి కడిగేసాము. సో దానివల్ల చూపిస్తున్నాను అనమాట ఇదంతా. అంటే కొంచెం మనకి బాగున్నా కానీ బాగలేనప్పుడు కూడా ప్రశాంతంగా అనిపించదు, ఎందుకంటే ఎక్కడక్కడ ఉంటాయి. సో అలాగా. సో ఈ రోజైతే మెల్లిగా స్టార్ట్ చేశాను. ఇంకా రేపు ఎల్లుండికి అవన్నీ శారీస్ అవన్నీ వెళ్ళిపోతే కొంచెం క్లియర్ అయిపోద్ది అనమాట. బాక్సెస్ అవన్నీ ఉన్నాయి. సో ఇంకా బిజినెస్ ఇంట్లో అంటే ఆల్మోస్ట్ చాలా కష్టం అండి మెయింటైన్ చేయడం. నాకు అది ఇప్పుడిప్పుడు అర్థమవుతుంది అనమాట. సో ఇప్పుడే స్టార్టింగ్ ఇలా ఉంటే ఇంకా కొంచెం బిజినెస్ డెవలప్ అయ్యే కొద్దీ ఇంకా ఇబ్బంది అయిపోతుందేమో, ఎలా చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నాను. సో మొక్కలకు కూడా మంచిగా వాటర్ అది పట్టేశాను. ఇంకా సమ్మర్ వస్తుంది కాబట్టి డే బై డే ఖచ్చితంగా వాటర్ పట్టుకోవాలి. సో మార్నింగ్ టైంలో ఇంకా పట్టేసామన్నమాట. అందుకని ఆ పైప్ కూడా అక్కడే పెట్టేస్తున్నాము, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ తీయడము పెట్టడము అది కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. సర్లే ఏముంది లోపలైనా కానీ కొంచెం గలీజ్గా కనిపిస్తుంది, బయట జస్ట్ అలా మొక్కల్లో వేసేసి ఉంటామన్నమాట. సో అది మార్నింగ్ అయితే ఇంకా ముగ్గు పెట్టేసి లోపలికి వచ్చి ఇంకా నార్మల్ టీ తాగడం, ఇది పిల్లలకి టిఫిన్ పెట్టేసి స్కూల్కి పంపించాము. అండ్ దాని తర్వాత వచ్చేసి కరెక్ట్గా 11:30 అప్పుడు 10:30 11 ఆ టైంలో ఆవు అయితే వచ్చిందండి. ప్రతి వీక్ కూడా వస్తుంది, కాకపోతే ఈ మధ్య వ్లాగ్స్ అనేవి నేను ఎక్కువ షూట్ చేయలేదు కాబట్టి మీకు తెలియట్లేదు.
ఇంకా
అరటిపళ్ళు అయితే ఈమె కోసమే తీసుకొచ్చి పెడతారండి ముందు రోజు, లేదంటే ఆ రోజైనా మార్నింగ్ వెళ్ళి తీసుకొస్తారనమాట. పెట్టకపోతే ఇంట్లో నుంచి బయటికి వెళ్ళదు. పెట్టిన తర్వాత తినేసి ఇక్కడ గోపంచకం పోసేసి వెళ్తుంది అనమాట. ప్రతిసారి కూడా పోసేస్తుంది. అది కూడా చూసారు కదా, అదే ప్లేస్ ఇంట్లో సెంటర్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ పోస్తుంది అనమాట. సో ఇంకా ఆమెకి పెట్టి ఫుల్గా, సో పెట్టినంత వరకు అంటే ఒక హాఫ్ డజన్, కొన్నిసార్లు ఎక్కువ తినేస్తుంది. మళ్ళీ ఎక్కువ పెడితే ఏమవుతుందో అందరూ పెడుతూ ఉంటారు కదా, సో అందుకని మరీ ఎక్కువ పెట్టను, ఒక 6-7 అలా పెట్టేస్తాను. సో తినేస్తుంది తృప్తిగా. 2 అలా పెడితే ఒప్పుకోదండి, వెళ్ళదు అక్కడి నుంచి, కదలదు ఆయన తీసుకెళ్తున్నా కానీ. ఇంకా తినేసి బయలుదేరిందనమాట. సో ఇంకా ఆమె పని అయితే అయిపోయింది. సో చాలా రోజులు అయిపోయింది కదా అని చెప్పి షూట్ చేశాను. దిగుతుంటే భయం వేస్తూ ఉంటుందండి, ఎక్కడ ఏమన్నా జారితే స్లిప్ అవుతుందేమో అని చెప్పేసి. సో ఇంకా ఇవి కూడా కొంచెం ఎండలో ఉన్నాయన్నమాట. ఇక్కడికి ఏంటంటే మొన్న రీసెంట్గా ఒకటి ఏదో వచ్చిందండి, పెద్ద పక్షి వచ్చి వీటిని పొడి చేసింది అనమాట. ఆ రోజు ఎలాగో నేను బయటే ఉన్నాను కాబట్టి సరిపోయింది, అందుకని అప్పటి నుంచి కొంచెం కుర్చీ లోపలికి పెడుతున్నాను అనమాట, గమనిస్తూ. ఈరోజు నేను సురేష్ గారు ఇద్దరం కలిసి హౌస్ అంతా కూడా మూవ్ పెట్టామండి.
ఉన్నాము.
ఇంకా మళ్ళీ గోమాత వచ్చిందనమాట. వద్దులే అన్నాను, కానీ సురేష్ గారు ఒప్పుకోరు, వచ్చేప్పుడు అలా పంపించకూడదు అని చెప్పేసి అంటారు. ఎందుకంటే హౌస్ వార్మింగ్ అప్పుడు మేము చాలా ఫేస్ చేసాము ఆవును తీసుకురావడానికి. అలాంటిది తనకై తను వస్తుంటే ఎందుకు అలా చేయడం అని చెప్పేసి సురేష్ గారు ఒపీనియన్ అనమాట. ఇంకా నేను క్లీన్ చేస్తుంటే ఇంకా సురేష్ గారు తీసుకొని ఇట్లా నేను చేస్తానని చెప్పి తీసుకున్నారు. ఒక చిన్న క్లిప్ షూట్ చేశాను. షూట్ చేస్తాను, నువ్వేనా ఫీల్ అవుతావా అంటే ఏముంది అది హెల్ప్ చేయడానికి, హెల్త్ బాగాలేనప్పుడు అని చెప్పేసి అంటున్నారనమాట. అండ్ చాలాసార్లు కూడా మీకు తెలుసు సురేష్ గారు దేంట్లో అయినా కానీ నేను ఎందుకు చెయ్యాలి, ఈవెన్ నా వర్క్ విషయంలో కూడా బ్లౌజెస్ విషయం నాకెందుకులే అలా ఉండదండి. ఎక్కడికైనా తీసుకెళ్ళమన్నా ఏది కావాలన్నా కానీ సో నేను ఎందుకు చేయాలి, ఆడవాళ్ళ పని ఇలాగైతే థింక్ చేయరనమాట, ఏదైనా చేస్తారు. సో దానివల్ల నేను ఏది చేసినా కానీ సక్సెస్ఫుల్గా ముందుకెళ్తూ ఉంటాను అనమాట. ఈవెన్ ఇప్పుడు ప్రజెంట్ బిజినెస్ కూడా సక్సెస్ అవుతుందంటే నా ఒక్కదాని వల్ల కాదు, ఆయన లేకపోతే అసలు జీరో అనమాట. ఏమన్నా వెళ్ళి తెచ్చుకోవాలన్నా నాకు తెలియదు. సో అలాగా మేమిద్దరం కంబైన్డ్గా వర్క్ చేసుకుంటూ ఉంటాము. సో నేను ఇంకా అక్కడ కూర్చొని చేస్తూ ఉంటే నేను తుడిచేస్తానులే అని చెప్పేసి తీసుకున్నారనమాట. అంటే కొంచెం వంగినా కానీ నెక్ పెయిన్ ఉంది, కాకపోతే ఇంకా తప్పదు మనం చేసుకోవాలి కాబట్టి. దగ్గర దగ్గర 4 డేస్ ఉండిందండి. 5th day నుంచి కొంచెం బెటర్ అనమాట. అది పెయిన్ నార్మల్గా పట్టేయడం వల్ల అలా రాలేదు, కొంచెం విటమిన్స్ అదే కాల్షియం ఉంది కదా, కాల్షియం తక్కువ వల్ల వచ్చిందంట. సో ఇంకా కిచెన్ కూడా నీట్గా ఈరోజు క్లీన్ చేయించేసాను. అంటే నేను సగం చేస్తే మనం దగ్గరుండి చేయించుకుంటే బెటర్ అనమాట. అంటే వాళ్ళు చేస్తే మళ్ళీ నెక్స్ట్ మనం వెనకుండే చేసుకుంటే బాగుంటుంది. ఈ మధ్య పట్టించుకోకపోవడం వల్ల కొంచెం అంటే పండగ వచ్చినప్పటి నుంచి ఇంకా కొంచెం బిజీ అయిపోయాను. దాని తర్వాత ఇబ్బంది అయిపోయింది అనమాట. అంటే చేయలేదు, బిజీ అయిపోవడం వల్ల, మళ్ళీ హెల్త్ అది బాగాలేకపోవడం వల్ల. ఈరోజైతే ఫుల్ ఇంకా ఇల్లు ఎలా అంటే అలా ఉండేసరికి అసలు నాకు బాగలేకపోయినా రెస్ట్ తీసుకోబుద్ధి వేయట్లేదు. మెయిన్ బాడీ రెస్ట్లో ఉన్నా కానీ మన బ్రెయిన్ రెస్ట్లో ఉండదు ఆడవాళ్ళకి, పనులన్నీ సక్రమంగా జరగకపోతే.
హలో అండి, నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. నా దగ్గర అయితే ప్రజెంట్ చాలా అంటే చాలా లిప్స్టిక్స్ అయితే ఉన్నాయన్నమాట. సో వాటన్నింటినీ కూడా మీతో నేను షేర్ చేస్తాను.
సో ఇవన్నీ కూడా నేను మమాఎర్త్ నుంచి తీసుకున్నానండి. మమాఎర్త్ గురించి మీ అందరికీ తెలిసిందే కదా, చాలా మంచి బ్రాండ్. సో లిప్స్టిక్స్ అయితే లాంచ్ చేసింది, అవి కూడా ఇందులో ఉన్నాయండి. సో చూసారు కదా, ఇలా ఉంటుంది. సో కలర్స్ అన్నీ కూడా మీకు చూపిస్తాను, సో మీరు కూడా ట్రై చేయండి. లిప్స్టిక్ అయితే ప్రజెంట్ నేను యూజ్ చేసింది కూడా మమాఎర్త్ది. నాకు కొంచెం న్యూడ్ కలర్స్ అంటే బాగా ఇష్టము. సో న్యూడ్ కలర్స్ నుంచి డార్క్ వరకు కూడా మమాఎర్త్లో మనకైతే షేడ్స్ అయితే వచ్చేసాయండి. సో ట్రై చేయండి, ఎందుకంటే మమాఎర్త్ అనేది మన ఇండియన్ బ్రాండ్ కాబట్టి మనకి ఎలాంటి ప్రోడక్ట్స్ అయితే సెట్ అవుతాయి, సో ఎలాంటివి అయితే హార్మ్ఫుల్ ఉండవు, ప్లాస్టిక్ పాజిటివ్, ఇవన్నీ చూసుకొని మమాఎర్త్ అయితే ప్రోడక్ట్స్ని తయారు చేసింది కాబట్టి మమాఎర్త్ ప్రోడక్ట్స్ మనకి బాగా సెట్ అవుతాయి. సో అందుకని ఈ మధ్య కొత్త కొత్తగా మేకప్ ప్రోడక్ట్స్ ఇవన్నీ తీసుకొస్తుంది, వాటితో పాటు లిప్స్టిక్స్ కూడా అనమాట. సో ఇవి చెప్పాలి అంటే జెన్యూన్గా నా ఫేవరెట్ లిప్స్టిక్స్ అండి, చాలా రోజుల నుంచి నేను యూజ్ చేస్తున్నాను. సో ఇలాగా షేడ్స్ అన్నీ ఉన్నాయి, ఒకసారి స్మచ్ మీకు చూపిస్తాను. సో ఇది వచ్చేసి ఒక న్యూడ్ కలర్ అనమాట. సో చూసారు కదా, ఇలా లైట్గా ఉంటుంది. ప్రజెంట్ నేను యూజ్ చేసింది కూడా ఇదే షేడ్, కొంచెం లైట్గా అనిపిస్తుంది అనమాట.
ఫ్రెండ్స్, ఇందులో అయితే టోటల్గా మనకి 8 షేడ్స్ ఉంటాయన్నమాట. సో ఇవన్నీ కూడా moisturiser matte long stay lipsticks అండి. ఇందులో మెయిన్గా avocado oil and vitamin E ఉంటుంది. దీనివల్ల ఏంటంటే మనకి స్మచ్ అవ్వదు అండ్ అలాగే లిప్స్ అనేవి మాయిశ్చరైజ్గా.
8 అవర్స్ వరకు మాయిశ్చరైజర్ అనేది లాక్ ఉంటుంది. ఈ ప్రోడక్ట్స్ అన్నీ కూడా మేడ్ సేఫ్ అండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే 12 అవర్స్ వరకు కూడా ఇది లాంగ్ స్టే ఉంటుంది అనమాట వన్స్ మనం లిప్స్టిక్ యూజ్ చేస్తే. అండ్ ఇవన్నీ కూడా డెర్మటాలజికల్లీ టెస్టెడ్ ఉంటాయి అండ్ కంఫర్టబుల్గా ఉంటుందండి మనకి యూజ్ చేసిన తర్వాత.
న్యూడ్ కలర్ అనమాట. షేడ్ వచ్చేసి 04 08 అండి ఇది. సో ఇది కొంచెం చేంజ్ అవుతుంది, చూసారు కదా, జస్ట్ కొంచెం. అండ్ దీని షేడ్
చెప్పాను కదండి, మమాఎర్త్ లిప్స్టిక్స్ అనేవి నా ఫేవరెట్ అనమాట. సో ఇందులో మనకు కావాల్సిన అన్ని షేడ్స్ కూడా ఉన్నాయి, 08 వరకు కూడా.
అండ్ నేను యూజ్ చేసేటప్పుడు స్వాప్ చేసేటప్పుడు కూడా చూడొచ్చు, చాలా సాఫ్ట్గా అనిపిస్తుందండి స్వాప్ కూడా. సో చాలా బాగుంటుంది మాయిశ్చరైజింగ్గా నాకు.
ఇంకో విషయం ఏంటంటే మమాఎర్త్లో కనుక మనం ఏదన్నా ఆర్డర్ చేసామనుకోండి వెబ్సైట్లో, మన అకౌంట్కి ఒక ప్లాంట్ అయితే, అంటే మన ఆర్డర్కి ఒక ప్లాంట్ని లింక్ చేస్తారు. 2024కి అంతా కూడా 1 మిలియన్ ట్రీస్ నాటాలి అనేది మమాఎర్త్ యొక్క బిగ్గెస్ట్ ఎయిమ్ అండి. సో అందులో మనం కూడా ఇండైరెక్ట్గా పార్టిసిపేట్ చేసినట్లే మన నేమ్ మీద ఒక ప్లాంట్ అయితే నాటుతారు కాబట్టి.
ఈ మంత్ అయితే ఈ ప్రోడక్ట్స్ని లాంచ్ చేసిందనమాట.
సో ఆల్మోస్ట్ ఇక్కడ లైట్ షేడ్స్ నుంచి డార్క్ షేడ్స్ వరకు అన్నీ ఉన్నాయి మీరు గమనించినట్లయితే.
సో మీరు కూడా మమాఎర్త్ లిప్స్టిక్స్ యూజ్ చేయాలి అంటే డీటెయిల్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో అన్నీ ఇస్తాను. అండ్ అలాగే మన కూపన్ కోడ్ కూడా ఇస్తానండి. ఆ కూపన్ కోడ్ యూజ్ చేయడం వల్ల మీకు 20% డిస్కౌంట్ వస్తుందన్నమాట మమాఎర్త్ వెబ్సైట్లో. ఈ ప్రోడక్ట్స్ అన్నీ కూడా మనకి mamaearth.in, Amazon, Nykaa, Flipkart, Purplle available ఉంటాయి. అలాగే మనకి దగ్గరలో ఉన్న ఆఫ్లైన్ స్టోర్స్లో కూడా ప్రజెంట్ అన్ని దగ్గరలో దొరుకుతున్నాయి కాబట్టి హ్యాపీగా మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇది ఇండియన్ బ్రాండ్ అండి, ప్లాస్టిక్ పాజిటివ్ ఉంటుంది.
చాలా వరకు కూడా మనం సేఫ్గా ఈ ప్రోడక్ట్స్ని యూజ్ చేసుకోవచ్చు. లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఉంటాయి, ఒకసారి చెక్ చేసేసేయండి.
సో ఇంకా ఇదైతే ఈవినింగ్ అండి. సో ఈరోజు మార్నింగ్ నుంచి ఇంకా పని అనమాట. ఇవన్నీ కూడా కస్టమర్స్కి డెలివరీ చేసేసేయాలి. వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఇంకా ఏ శారీలో ఏ బ్లౌజ్ అనేది నీట్గా సెట్ చేసి పెట్టేస్తే వాళ్ళకి ఇబ్బంది ఉండదన్నమాట. సో వాళ్ళకి కూడా టైం దగ్గరకు వచ్చేసింది, మళ్ళీ డైరెక్ట్ వాళ్ళు స్టిచ్చింగ్కి చేసుకోవాలి కదా. సో దానికోసం అని చెప్పేసి ఏ శారీలోవి ఏవి అనేది పెట్టేస్తున్నాను. ఇవి కొన్ని ఏంటంటే పెళ్లి కూతురువి అండ్ వాళ్ళ మదర్వి అలా ఉన్నాయన్నమాట. సో వాళ్ళు నాకు అన్నీ కూడా సపరేట్ చేసి ఇచ్చారు. సో నేను కూడా వర్క్స్ అనేవి మిక్స్ అయిపోకుండా సపరేట్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. సో వన్స్ అవి కంప్లీట్ అయిపోయాక ఎక్కడవక్కడ సెట్ చేసి పెట్టేస్తున్నాను. అండ్ వర్క్ అయిపోయిన తర్వాత పని చాలా ఎక్కువ ఉంటుందండి. ఇవన్నీ కూడా థ్రెడ్స్ ఊడిపోతూ ఉంటాయి. చిన్న చిన్న ఏదన్నా స్టోన్ ఊడిపోయి ఉంటుంది మేము పెట్టిన తర్వాత, అవన్నీ కూడా చెక్ చేసేసుకొని ఆ థ్రెడ్స్ అన్ని నీట్గా కట్ చేసి, అండ్ కొన్ని కొన్ని వర్క్స్ నేను చూసినప్పుడు బాబాయ్ ఇలా కూడా చేసిస్తారా అనిపించే టైప్ కూడా ఉన్నాయన్నమాట కొన్ని కొన్ని వర్క్స్ అనేవి. సో అలా ఉందన్నమాట. థ్రెడ్ కటింగ్ లేకుండా అసలు ఫినిషింగ్, మళ్ళీ యూజ్ చేసే మెషిన్స్ ఇవన్నీ కూడా క్వాలిటీ మెషిన్సే, రికోమా ఇలాంటివి అనమాట. అయినా వాళ్ళు ఎందుకు అలాంటి ఫినిషింగ్ ఇస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. సో ఒకటి వర్క్ మీద ఇంట్రెస్ట్ పెట్టి మనీ కోసం అయితే ఏ పని చేయలేమండి. మనీతో పాటు దాని మీద ఇష్టం ఉండాలి మనకి, అప్పుడే దాన్ని మనం 100% ఇవ్వగలము. కొన్ని కొన్నిసార్లు చిన్న చిన్న మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి, కస్టమర్కి మనం ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకొని దాన్ని క్లియర్ చేసుకోవాలి. అండ్ కొన్నిసార్లు మనం లాస్ అవుతాము. అండ్ లాస్ట్ టైం అండి 2 బ్లౌజెస్కి 3 పాడైపోయాయి అనమాట.
ఒకే ఆర్డర్
సో చిన్న చిన్న మిస్టేక్స్, థ్రెడ్స్ అవి చూసుకోక కొంచెం లూజ్ పడిపోవడము, ఇలాంటి మిస్టేక్స్ వల్ల సో 3 అయితే ఒకే కస్టమర్ దగ్గర లాస్ అయ్యాను. బట్ అలాంటివి జరుగుతూనే ఉంటాయి. కాకపోతే అలా మనకి లాస్ వచ్చింది కదా తెలిసి తెలియనట్టు ఇచ్చేసాము అంటే అదే మనకి లాస్ట్ అవుతుంది. అలా కాకుండా కొంచెం లాస్ అయినా పర్లేదు, కస్టమర్ని సాటిస్ఫై చేయాలి అనుకుంటే మన ఓన్ మనీ అయినా పెట్టుకొని మనం ఫినిషింగ్ ఇవ్వాలి. అండ్ మిస్టేక్స్ జరిగినప్పుడు రెక్టిఫై చేయాలి. సో అదే అనమాట నేను అనుకునేది. కొంచెం లాస్ అయినా పర్లేదు, కస్టమర్ మనకి ట్రస్ట్ చేసి ఇస్తారు కాబట్టి ఆ ట్రస్ట్ని పోగొట్టుకోకూడదు అని. సో ఇంక ఇవన్నీ కూడా సెట్ చేసేసాము. కౌంట్ చేసుకుంటున్నా వాళ్ళు ఎన్ని శారీస్ ఇచ్చారు ఎన్ని అని. ఒకటి మిస్ అయింది, మిస్ అవ్వలేదు, అది అక్కడ ఉందన్నమాట. మిషన్ మీద వర్క్ జరుగుతూ ఉంది, మర్చిపోయాను. ఇంకా మా లౌక్యం కూడా హెల్ప్ చేస్తుంది. అప్పటికి టైం ఎంతో తెలుసా, 10 అయింది. సో ఇంక పడుకోండమ్మా అంటే హెల్ప్ చేస్తాను హెల్ప్ చేస్తాను అని చెప్పేసి గోల చేసేస్తూ ఉన్నారు. సరే అని చెప్పి కొంతసేపు వాళ్ళని అక్కడ ఉంచేసి ఇంకా అవన్నీ కూడా సెట్ చేసేసి ఎవరి వాళ్ళకి బ్యాగ్లో పెట్టేసాను అనమాట. సో ఇంక వాళ్ళు రేపు ఏ టైంలో వచ్చినా కానీ హ్యాపీగా ఇచ్చేసేయచ్చు. మళ్ళీ సడన్గా వచ్చి వాళ్ళ ముందు అన్నీ సర్దుకోవడం ఇదంతా కూడా పెద్ద పని అవుతుంది కదా. సో ఫైనల్లీ కంప్లీటెడ్ అండి. తీసుకున్నప్పుడు చాలా టెన్షన్ పడ్డాను, ఇవ్వగలనా టైంకి, అండ్ అందులో కూడా అన్ని శారీస్లో క్లాత్స్ అనమాట, మిస్టేక్స్ ఏమైనా జరుగుతాయేమో అవన్నీ కొంచెం భయం భయంగా స్టార్ట్ చేశాను. సో ఆల్మోస్ట్ నాకు వీలైనంత వరకు చేసి ఇవ్వగలిగాను, బాగానే చేశానని అనుకుంటున్నాను.
అండ్ చాలా వరకు శారీస్లో క్లాత్స్కి కూడా వర్క్స్ వేయరంట.
బట్ నేనైతే కొంచెం రిస్క్ అయినా కానీ వేస్తాను. అండ్ మనీ పరంగా కూడా కొంచెం రీజనబుల్గానే ఉంటుంది. ఆన్లైన్తో అంటే కొంతమంది 500కి 600కి ఇస్తే వాటితో కంపేర్ చేయకండి. సో మన కస్టమైజేషన్ ఫినిషింగ్ ఇస్తూ నీట్గా పెట్టి సో బయట లోకల్ కంటే కూడా నేను కొంచెం ప్రైస్ అనేది తక్కువే తీసుకుంటానండి. ఒక 100-200 డిఫరెన్స్, మరీ తక్కువ ఇచ్చినా నేను లాస్ అవుతాను కదా. దగ్గర దగ్గర 7-8 అవర్స్ ఒక బ్లౌజ్ కోసం కష్టపడాలి. సో ఆ విధంగా నేను బయట కనుక్కున్నప్పుడు కానీ ఇక్కడ అంతా కూడా బయట కంటే కూడా ఒక 200 నేను తక్కువే తీసుకుంటాను. అలాగని చెప్పి సేమ్ డిజైన్ మాకు 500 దొరుకుతుందంటే అది చెప్పలేను. చెప్పాను కదా మీకు, బిజినెస్ అంటే చాలా అడ్డదారులు ఉంటాయి, అలాంటివి మనం ఏం చేయలేము. సో మన వేలో మనం వెళ్ళిపోవడమే.
హలో అండి. సో ఫైనల్గా ఒక 10 డేస్ పట్టిందండి ఆల్మోస్ట్. ఇంకా మన మ్యారేజ్ ఆర్డర్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకొకటి ఉందన్నమాట పెండింగ్, అది జరుగుతూ ఉంది. ఇంకొక 1 అవర్లో అది కూడా కంప్లీట్ అయిపోతుంది. సో ప్రజెంట్ టైం వచ్చేసి 11 అవుతుందన్నమాట. ఈ టైంలో కొంచెము ఇంకా వాళ్ళకి మ్యారేజ్ కాబట్టి తొందరగా ఇచ్చేసేయాలి. ఏ టైంలో వచ్చి తీసుకెళ్తారో తెలీదు. కొంచెం మీకు కూడా షేర్ చేద్దాం డిజైన్స్ అన్నీ అని చెప్పి చిన్న చిన్న షార్ట్స్ అయితే క్రియేట్ చేశాను. సో ఒక్కొక్కటి అప్లోడ్ చేస్తూ ఉంటాను, చూడండి డిజైన్స్ అనేవి. సో ఇదంతా కూడా వాళ్ళు చాలా ఇష్టంగా మన వర్క్స్ అనేవి ఫినిషింగ్ అది నచ్చి ఆల్రెడీ లాస్ట్ టైం కొన్ని ఒక 2-3 ట్రై చేశారు. సో బాగా నచ్చింది డిజైన్ ఫినిషింగ్ అదంతా కూడా. సో ఎంత దూరమైనా కానీ మనల్ని వెతుక్కుంటూ వచ్చి మళ్ళీ ఆర్డర్ అయితే ఇచ్చారనమాట. సో కొన్ని ఎక్కువ సింపుల్ డిజైన్సే ఉన్నాయి. నార్మల్గా పెళ్ళి ఆర్డర్ అంటే మళ్ళీ హెవీగా కాదు, హెవీ అంటే అన్నీ మగ్గం ఇచ్చుకుంటారు. ఇవన్నీ ఏంటంటే కొంచెం వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఇవన్నీ పెళ్ళి అంటే ఒకటి కాదు కదా, సో అలా అనమాట. సో మంచి డిజైన్స్ వేశాను చాలా వరకు, అన్నీ కూడా షార్ట్స్లో ఉంటాయి చూడండి. కొత్త కొత్త డిజైన్స్ కూడా వేసాను అనమాట. ఈ శారీస్ అన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీస్ అండి. చెప్పాను కదా, హ్యాండ్లూమ్ శారీస్ అంటే చాలా జాగ్రత్తగా చేయాలి, చాలా కేర్ఫుల్గా చేయాలన్నమాట. ఎందుకంటే చిన్న ప్రాబ్లం అయినా కానీ మనం కస్టమర్కి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవాలి. మళ్ళీ మనకి ప్రాబ్లము, టైం లేదు, ఫుల్ ఆర్డర్స్ అవి ఉన్నాయి, పెళ్ళిళ్ళు కాబట్టి. సో చాలా రిస్క్గా చేశాను అనమాట ఈ ఆర్డర్స్ అయితే. సో ఇది అన్ని హ్యాండ్లూమ్ శారీసే, ఆల్మోస్ట్ అన్ని హ్యాండ్లూమ్సే తీసుకున్నారు. ఇవంటే ఏంటంటే సింపుల్గా ఉంటాయి, ఎప్పటికైనా కానీ క్లాస్గా ఉంటాయి. నాకు కూడా ఇలాంటి శారీస్ అంటే బాగా ఇష్టం, కట్టుకోవడానికి చాలా సింపుల్ ఉంటుంది, లుక్ కూడా చాలా బాగుంటుందండి. సో చూడండి డిజైన్స్ అయితే చాలా బాగా వచ్చాయి. ఆల్మోస్ట్ చిన్న మిస్టేక్స్ కూడా జరగకుండా వర్క్స్ చేస్తాను. సో ఆ ట్రస్ట్ మీదనే సో మనకి మంచి మంచి ఆర్డర్స్ అయితే వస్తున్నాయి అనమాట. ఒక వర్క్లో మనం ఒక ట్రస్ట్ బిల్డ్ చేసుకున్నాము అంటే తర్వాత మనకి మన కష్టానికి ప్రతిఫలం దొరికినట్టే. కొంచెం డే అండ్ నైట్ చేసిన కస్టమర్స్ని సాటిస్ఫై చేయాలి. సో ఇవన్నీ కంప్లీటెడ్ అండి. షార్ట్స్లో నేను అప్లోడ్ చేస్తాను. నా ఫేవరెట్ వర్క్ ఉంది, అది కూడా చూపిస్తా ఒకసారి మీకు. సో ఇదైతే సూపర్ వచ్చిందండి డిజైన్. సో ఎవరికి వేసినా కానీ ఫుల్ సాటిస్ఫై అనమాట కస్టమర్. నేను అడిగి మరీ ఈ డిజైన్ ఒక్కసారికైనా వేయించుకోండి అని చెప్తాను. సో నా ఒపీనియన్ మీద వాళ్ళు కూడా వేయించుకుంటారు, అందరికీ కూడా నచ్చిందనమాట. సో ఇది చూసారు కదా, భలే వచ్చింది డిజైన్. మిడిల్లో ఉండేటి హ్యాంగింగ్స్ అనమాట. ఒకటి ఇక్కడ లాస్ట్లో వేసాను, మూడే వేశారంటారేమో, లాస్ట్లో వేసాను. సో చాలా హెవీ వస్తుంది. ఇవన్నీ కూడా స్టిచ్ చేసుకుంటే తెలుస్తుంది, ఇలా తెలీదు. సో ఇదండి ఫేస్ చూసారు కదా, చాలా స్ట్రెస్గా ఉంది మార్నింగ్ నుంచి అసలు మాట్లాడడము. కస్టమర్స్ వస్తూ ఉన్నారు, పెళ్ళిళ్ళు, ఆ సోఫాలు అంతా కూడా అట్లా చూపించు ఒకసారి. సోఫా అంతా కూడా బ్లౌజెస్సే. అంటే వీళ్ళందరూ కూడా ఓల్డ్ కస్టమర్స్, ఇంతకుముందు మన దగ్గర వేయించుకొని లోకల్ వాళ్ళు కొంతమంది, వీళ్ళే మాత్రం నెల్లూరు కాదులేండి. సో లోకల్ వాళ్ళు ఇంతకుముందు మన దగ్గర వేయించుకున్న వాళ్ళు, సో నచ్చి మన దగ్గరకు వస్తారు కాబట్టి మనం తిరిగి పంపించలేము, ఏదో ఒక టైంలో మేనేజ్ చేయాలన్నమాట. ఆల్మోస్ట్ అందరికీ కూడా 20th లోపే ముహూర్తాలు ఉన్నాయి ఫంక్షన్స్కి. సో అదనమాట, ఎక్కువ స్ట్రెస్ అయిపోతుంది. మన మిషన్ ఏమో రోజుకి ఒకటి తప్ప ఎక్కువ చేయలేదు హెవీ వర్క్స్ అయితే. అంటే నేను మార్నింగ్ లేచి అప్పటికి టైం 2 దాకా మేల్కొంటున్నానండి. ఇద్దరం కూడా, నేను సురేష్ గారు ఇద్దరం మేనేజ్ చేసుకుంటా ఉండబట్టి ఇలా అయినా మెయింటైన్ చేయగలుగుతున్నాం అనమాట. సో ఇది ఈ హార్డ్ వర్క్కి ఇదంతా కూడా మంచి రెస్పాన్స్ అనమాట. స్టార్టింగ్ నుంచి హార్డ్ వర్క్ చేశాను, ఇంట్రెస్ట్ పెట్టాను ఫినిషింగ్ ఇవ్వడానికి, దేంట్లో కూడా కాంప్రమైజ్ అవ్వలేదు కాబట్టి సో కస్టమర్కి మన మీద ఒక ట్రస్ట్ వచ్చింది, మంచిగా చేస్తుంది తినైతే అని చెప్పేసి మన దగ్గరికి వస్తున్నారు అనమాట. ఎంత దూరమైనా ఆన్లైన్స్ ఇవి కంపేర్ చేసుకోకుండా సో వర్క్ మంచిగా వస్తుందా లేదా అనేది మీరు చూసుకోండి, మిస్టేక్స్ లేకుండా. సో ఇదనమాట. Thank you friends, thank you so much. Vlog అయితే కంటిన్యూ అవుతుంది, వీలైతే చూస్తూ ఉండండి. బాయ్.